నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 3 రాజ్యసభ స్థానాలకు కూడా ఎన్నికల హడావిడి మొదలైంది. ముగ్గురు సభ్యుల రాజీనామాతో ఖాళీైనటువంటి స్థానాలకు మంగళవారం డిసెంబర్ 3 నుంచి నామినేషన్ల ప్రక్రియ ప్రారంభం కాబోతుంది. డిసెంబర్ 10 వరకు కూడా నామినేషన్ దాఖలు చేసేందుకు గడువుగా ఉంది. సో ఇప్పుడు రాజ్యసభ రేసులో ఎవరెవరు ఉన్నారు, ఏ పార్టీ నుంచి ఎవరికి సీటు ఆశిస్తున్నారు అన్నది ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కొంత ఆసక్తికరంగా మారింది. అయితే వైఎస్ఆర్సీపీ సభ్యులుగా కొనసాగినటువంటి మోపిదేవి వెంకటరమణ, బీదా మస్తాన్రావు, ఆర్ కృష్ణయ్యలు రాజీనామా చేయడంతో ఆ ఉప ఎన్నికలు ఇప్పుడు తాజాగా అనివార్యమయ్యాయి. సో ఇప్పుడు ఈ రాజీనామాలు రాష్ట్రంలో మారినటువంటి అధికారం, రాజకీయ పరిణామాలకు అనుగుణంగా జరిగాయనేది విశ్లేషకుల యొక్క అంచనా. అయితే ఇక్కడ వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసి తిరిగి టీడీపీ నుంచి బీదా మస్తాన్రావు, బీజేపీ నుంచి ఆర్ కృష్ణయ్యలు తిరిగి ఉప ఎన్నికల్లో పోటీ చేస్తున్నట్టుగా స్పష్టంగా తెలుస్తోంది. సో ఇప్పుడు బీదా మస్తాన్రావు టీడీపీ తరఫున, ఆర్ కృష్ణయ్య బీజేపీ తరఫున అభ్యర్థిత్వాన్ని దక్కించుకోబోతున్నారు. వీరిద్దరికీ కూడా 2028 వరకు కూడా పదవీ కాలం ఉంది. సో ఇప్పుడు టీడీపీ నుంచి బీదా మస్తాన్రావు ఆల్మోస్ట్ ఆల్ కన్ఫర్మ్ అనే వార్త పెద్ద ఎత్తున ప్రచారంలో ఉంది. ఎందుకంటే బీదా మస్తాన్రావు తొలుత తెలుగుదేశం పార్టీ నుంచే రాజకీయ జీవితాన్ని ప్రారంభించారు. కావలి టీడీపీ ఎమ్మెల్యేగా కూడా పనిచేశారు. అట్లాగే Chandrababu కు అత్యంత సన్నిహితమైనటువంటి నేతగా కూడా ఆయన ఎదిగారు. అయితే 2019 ఎన్నికల్లో కావలి నుంచి ఓడిపోవడం, వైఎస్ఆర్ Congress పార్టీలో ఉన్నటువంటి కీలక నేత విజయసాయిరెడ్డికి సన్నిహితుడు కావడంతో ఆయన విజ్ఞప్తి మేరకు 2022లో రాజ్యసభకు ఆ పార్టీ తరఫున వెళ్లారు. సో ఇప్పుడు 2024 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో కూటమి ఘన విజయం సాధించడంతో తిరిగి ఆయన తెలుగుదేశం గూటికి చేరేందుకు పెద్ద ఎత్తున సిద్ధమయ్యారు. ఈ నేపథ్యంలోనే రాజ్యసభకు సంబంధించినటువంటి సభ్యత్వాన్ని కూడా పునరుద్ధరించాలని కొంత కోరడం, Chandrababu కూడా అందుకు అంగీకరించడంతో తిరిగి తెలుగుదేశం పార్టీ తరఫున ఆయన రాజ్యసభకు వెళ్ళబోతున్నట్టుగా దాదాపుగా స్పష్టమైనటువంటి అంచనా మనకు కనిపిస్తుంది. ఆ దిశగానే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రచారం జరుగుతుంది. సో ఇక నెక్స్ట్ బీజేపీ నుంచి ఆర్ కృష్ణయ్య అనే ప్రచారం కూడా జరుగుతుంది. ఎందుకంటే బీసీ ఉద్యమ నేతగా ఉన్నటువంటి ఆర్ కృష్ణయ్యను వైఎస్ఆర్ Congress పార్టీ రాజ్యసభకు పంపించడం అప్పట్లో పెద్ద సంచలనమైంది. తెలంగాణకు చెందినటువంటి ఆర్ కృష్ణయ్యను ఆంధ్రప్రదేశ్ నుంచి వైఎస్ఆర్ Congress పార్టీ ఎంపిక చేయడంతో అనేక విశ్లేషణలు జరిగాయి. అయితే బీసీ ఓట్ బ్యాంక్ కోసం అప్పట్లో వైఎస్ఆర్సీపీ అధినేతగా ఉన్నటువంటి జగన్ కొంత ఆయన తీసుకున్నట్లుగా కథనాలు వచ్చాయి. దానికి తగ్గట్టుగానే ఆర్ కృష్ణయ్య కూడా వైఎస్ఆర్సీపీ తరఫున ఆంధ్రప్రదేశ్లో విస్తృతంగా పర్యటించి బీసీలను పార్టీతో మమేకం అయ్యేందుకు చేసే ప్రయత్నంలో భాగంగా ఆయన తీవ్రంగా కష్టపడ్డారు. కానీ 2024 ఎన్నికల్లో దారుణమైనటువంటి పరాజయం తర్వాత కూడా కృష్ణయ్య పార్టీ మారతారని ఎవరూ ఊహించలేదు. కానీ పెద్ద ఎత్తున గతంలో తెలుగుదేశం బీజేపీ కూటమి తరఫున తెలంగాణలో ముఖ్యమంత్రి అభ్యర్థిగా కూడా ఆయన్ని బరిలో దింపి ఎల్బీ నగర్ శాసనసభ్యులుగా కూడా ఎన్నికైనటువంటి ఆర్ కృష్ణయ్య తర్వాత కాలంలో వైఎస్ఆర్సీపీలు చేరడం, మళ్ళీ ఆ పార్టీకి రాజ్యసభ సభ్యత్వం రాజీనామా చేయడం పైన కూడా రకరకాల కథనాలు వినిపిస్తూ ఉన్నాయి. సో వాస్తవానికి ఆశ్చర్యంగా బీజేపీలోకి ఆర్ కృష్ణయ్య చేర్చుకొని తిరిగి రాజ్యసభకు పంపడం ద్వారా తెలుగు రాష్ట్రాల్లో బీసీ ఓట్లకు గాలం వేసే ప్రయత్నం ఆ పార్టీలు ఎన్డీఏ కూటమి చేస్తోందనే విశ్లేషణలు కూడా సాగుతున్నాయి. సో ఇక నెక్స్ట్ మోపిదేవి స్థానానికి సానా సతీష్ వెళ్లే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే మోపిదేవి వెంకటరమణ రాజీనామాతో ఖాళీ అయినటువంటి ఆ స్థానం టీడీపీ నేత సానా సతీష్కు దక్కే అవకాశం ఉన్నట్లుగా సమాచారం. 2026 వరకు కూడా 2 ఏళ్ల పాటు ఉండే పదవి విషయంలో నిర్ణయం పైన టీడీపీ కూటమి పార్టీల మధ్య చర్చలు జరుగుతున్నాయి. పార్టీలు అంతర్గతంగా భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేసినప్పటికీ చివరికి సానా సతీష్ పేరును ఖరారు చేసే అవకాశాలు ఎక్కువ శాతం కనిపిస్తున్నాయి. సో ఇట్లాంటి సందర్భాల్లో ఎన్డీఏలో ఇప్పుడు ప్రధానంగా రాజ్యసభ రేస్ కనిపిస్తుంది. ఖాళీ అయినటువంటి రాజ్యసభ స్థానాల కోసం టీడీపీలో సీనియర్ అట్లాగే పలువురు అనేక ఆశలు పెట్టుకున్నటువంటి నేపథ్యం మనం కనిపిస్తుంది. సీనియర్ల కోట నుంచి కూడా కంభంపాటి రామ్మోహన్తో పాటుగా యనమల రామకృష్ణుడు, అశోక్ గజపతిరాజులు కూడా ఇచ్చే అవకాశం ఉందనే కథనాలు ప్రచారం పెద్ద ఎత్తున వస్తున్నప్పటికీ కూడా అదే సమయంలో గల్లా జయదేవ్ పేరు కూడా ప్రధానంగా ఈ పదవికి రావచ్చన్న ఊహాగానాలు కూడా తెర మీదకి వచ్చాయి. అయితే జనసేన నుంచి నాగేంద్ర బాబుకి అట్లాగే ఒక స్థానాన్ని ఇస్తారని కూడా అన్నప్పటికీ కూడా పదవులపై తనకు పెద్దగా ఆశ లేదంటూ కూడా స్వయంగానే ట్వీట్ చేసినటువంటి నాగబాబు కొంత దాన్ని కొట్టిపడేసినట్టుగా అయింది. ఆ వ్యవహారాన్ని అక్కడ తెరపడింది. ఇలా అనేక మంది రాజ్యసభ కోసం ప్రయత్నించినప్పటికీ ముందస్తుగా చేసుకున్నటువంటి ఒప్పందాల మేరకు తిరిగి బీదా మస్తాన్ రావు, ఆర్ కృష్ణయ్యతో పాటుగా కొత్తగా సానా సతీష్కు ఈ అవకాశం కల్పించబోతున్నట్టు తెలుస్తుంది. మొత్తం మీద అయితే మాత్రం ఎన్డీఏలో ప్రస్తుతం రాజ్యసభ రేస్ కాకరేపుతోంది. ఎవరికి దక్కుతాయి, ఎవరు నామినేషన్లు వేస్తారనేది మాత్రం వెయిట్ చేసి చూడాలి. సో మీరు కూడా ఏ ముగ్గురికి ఈ అవకాశం దక్కబోతుంది, ఇద్దరికైతే కన్ఫర్మ్ అంటున్నారు. సో ఖచ్చితంగా ఎవరెవరికి దక్కబోతుంది మీ అభిప్రాయాలు కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.